ఎక్కడ చూసినా కూడా గణనాథులు నిమజ్జనోత్సవ కార్యక్రమానికి తరలి వెళ్తున్న దృశ్యాలే కనిపిస్తూ ఉన్నాయి. చిన్న గణపతి నుంచి బడా గణపతి వరకు ప్రతి ఒక్కరు కూడా శోభాయాత్రలో పాల్గొంటూ భక్తుల ఆనందోత్సాహాల మధ్య, నృత్యాల మధ్య, భజనల మధ్య, పూజా కార్యక్రమాల మధ్య శోభాయాత్ర కొనసాగుతూ నిమజ్జనోత్సవ కార్యక్రమానికి బయలుదేరుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో అసలు శోభాయాత్ర కానీ అలాగే నిమజ్జనోత్సవం కానీ ఏ విధంగా నిర్వహించాలి, ఏమైనా తప్పులు దొర్లితే పరిహారాలు ఏమైనా చేసుకోవచ్చా, అలాగే మట్టి గణపతికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, మరి ఈసారి వినాయకుని పంపించేటప్పుడు ఏ విధంగా పంపించాలి, మరలా వచ్చేటప్పుడు ఏ విధంగా ఆహ్వానించాలి, పూర్తి సమాచారం మనకు తెలియజేయడానికి, ఎన్నో విషయాలు మనతో మాట్లాడడానికి, డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి మనతో పాటు చిర్రావూరి శ్రీరామ శర్మ గారు ఉన్నారు. వేద పండితులు, founder of Sri Vidya spiritual society నుంచి. ఆయనతో మాట్లాడి మరింత సమాచారం తెలుసుకుందాం. శర్మ గారు నమస్కారం అండి. మరి అన్ని గణనాథులు కూడా నిమజ్జనోత్సవ కార్యక్రమానికి భారీగా తరలి వెళ్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి నిమజ్జనోత్సవం అంటే ఏ విధంగా చేయాలి ఒకసారి చెప్పండి.
hmtv టీవీ ప్రేక్ష ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నిమజ్జనానికి అందరం కూడా సన్నద్ధమయ్యాం. వినాయకం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఈరోజు గత తొమ్మిది రోజులుగా ఈ కార్యక్రమాన్ని, వినాయక చవితిని అత్యంత వైభవంగా భక్తితో శ్రద్ధతో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల దాకా అందరూ చేసి నిమజ్జనానికి ఈరోజు అందరూ కూడా భక్తజనం అందరూ కూడా సిద్ధమయ్యారు. మన సంస్కృతిలో కంటికి కనపంచినటువంటి భగవంతుడు పూజలకి ఎలా అర్హుడవుతాడు అని పూర్వం మహర్షులందరూ కూడా తపస్సు చేశారు. తపస్సు చేసి రూపం లేనటువంటి భగవంతుణ్ణి ప్రార్థన చేశారట. మేము రూపం ఉన్నవాళ్ళం కదా, మా మాలాగా నువ్వు కూడా వచ్చిన రూపాన్ని పొందవా అని. భగవంతుడు కరుణామయుడు, భక్తుల్ని ఉద్ధరించడం కోసం ఏ రూపము లేనటువంటి ఆ భగవంతుడు అనేక అనేక సందర్భాల్లో ఒక్కొక్క రూపాన్ని ఆయన పెట్టుకుంటూ వచ్చాడు. వాటిల్లో ఆదౌ పూజ్యో గణాధిపః అని, ఈ గణపతి ఏ దేవతని పూజించాలన్నా, అసలు ఆధ్యాత్మికతలో ఏ అడుగు వేయాలన్నా మొట్టమొదటగా మనం పూజించాల్సింది మహాగణపతిని. ఈ గణపతి యొక్క చరిత్రలో ఒక్కొక్కసారి ఆయన ఏ రకంగా భక్తుల్ని ఉద్ధరించడం కోసం అవతరించారు అని అనేక పురాణాల్లో చెప్పబడ్డాయి. వాటిల్లో మనం వినాయక చవితి రోజు మనం అందరం చెప్పుకుంటాం కథ. అమ్మవారు నలుగు పెట్టి ఆ నలుగులోంచి ఒక బొమ్మని తయారు చేసి ముచ్చటగా ఉంది అని దానికి ప్రాణప్రతిష్ఠ చేసిందిట. సాక్షాత్తు అమ్మవారు గిరిజాపుత్రి శక్తి, ఆ శక్తి చేసినటువంటి ప్రాణప్రతిష్ఠ వల్ల అమ్మవారిలో ఉన్నటువంటి సర్వశక్తులు కూడా పొంది ఒక బాలుడు బయటకు వచ్చాట. ఆయనకి శక్తిపుత్రుడు అని పేరు పెట్టారు.
ఈ శివుడు యొక్క ఆగ్రహానికి లోనయ్యి ఆయన శిరస్సుని ఛేదన చేస్తే మళ్ళీ అమ్మవారి కోరికని మన్నించడం కోసం బ్రహ్మగారి చేత ఏనుగు ముఖం ప్రాణప్రతిష్ఠ చేయబడితే ఆ ఏనుగు ముఖానికి మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేశారట దేవతలందరూ కూడా. ఇలా రెండుసార్లు రెండు రకాలైనటువంటి శక్తుల్ని, అంటే సాక్షాత్తు అమ్మవారి శక్తిని అలాగే సర్వదేవతల యొక్క శక్తిని కూడా పుంజుకున్నారు కాబట్టి ఆయనకి ఎన్నో రకాలైనటువంటి శక్తులు వచ్చాయి. వాటిల్లో విఘ్నాల్ని పోగొట్టేటటువంటి శక్తి, అడ్డంకులు పోగొట్టేటటువంటి శక్తి, ఎవరెవరికి ఏ ఏ కోరికలు కావాలో ఆయా కోరికల్ని తీర్చేటటువంటి శక్తి. ఒకళ్ళకి ఏ కార్యం ప్రారంభించాలన్నా సరే ఆ కార్యం పూర్తయి దాని ఫలితం మనకి వచ్చేదాకా కూడా ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు ఉంటూ ఉంటాయి. చదువుకునే పిల్లలకి చదువుకుని ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చేదాకా కూడా అడ్డంకులే. ఉద్యోగస్తులకి ప్రతినిత్యము ఉద్యోగంలో కొన్ని అడ్డంకులు, ఆ ఉద్యోగం వచ్చేదాకా ఒక అడ్డంకి, వచ్చిన ఉద్యోగం ప్రమోషన్ రూపంలో రావాలంటే అడ్డంకి. అలా వ్యాపారస్తులు కావచ్చు, వ్యాధి పీడితులు కావచ్చు, ఎవరికైనా సరే ఎన్నో రకాలైన అడ్డంకులు ఉంటాయి. ఆ అడ్డంకుల్ని పోగొట్టుకోవడం కోసం ఈ గణపతిని కనుక ఆరాధన చేస్తే విఘ్నాల్ని పోగొడతారు అని మనం వినాయక చవితి రోజు ఈ కథనంతా కూడా చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి వినాయక చవితి రోజు పూజ చేసేటటువంటి గణపతికి మట్టి రూపంగా స్వామివారిని పూజించండి అన్నారు. ఈ భూమి మీద పంచభూతాలు అని భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, శూన్యం, ఇలా ఐదు రకాలైనటువంటి ప్రకృతులు ఈ భూమినంతా కూడా మానవుల్ని ప్రాణికోటిని నడిపిస్తూ ఉంటాయి. వాటిల్లో చాలా ప్రధానమైనది భూమి. భూమి లేకపోతే మిగతావి ఎన్నున్నా సరే అవి అనుభవయోగ్యం కాకుండా ఉంటాయి. అందువల్లే మనం చూస్తూ ఉంటాం అంతరిక్షగాములు. ఆ అంతరిక్షగాములు అంతరిక్షంలో ఉన్నప్పుడు పాపం వాళ్ళకి గాలి పీల్చడానికి కానీ, నీటికి కానీ, ఆలోచనా శక్తికి కానీ అన్నిటికీ కూడా అడ్డంకులే ఉంటాయి. భూమి మీద నిలబడే నిలబడినటువంటి వాడు చేసేటటువంటి ఏ పనులు కూడా అంతరిక్షంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలేకపోతుంటారు. అటువంటి భూమికి ప్రధానంగా మట్టి అనేదే ప్రధానం కాబట్టి ఆ మట్టి రూపంగా స్వామివారిని ఆరాధన చేసినట్లయితే అన్ని ప్రకృతులలోనూ నువ్వు ఉన్నావు, తత్రాపి ఈ మట్టిలో నువ్వు ఉన్నావు అని చెప్పేటటువంటి సంకేతంగా మహర్షులు ఈ ధ్యానాన్ని చేశారు. దాంట్లో మట్టి రూపంగా వినాయకుణ్ణి పూజించే పద్ధతులు చెప్పారు. గణేశ పురాణము అనేటటువంటి ఒక పురాణంలో ఎవరెవరికి ఏ ఏ కోరికలుంటాయో వాళ్ళకి ఎన్ని రోజులు ఎన్ని మట్టి గణపతులతో పూజ చేయాలి అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. వాటిల్లో భాగంగా తొమ్మిది గణపతుల్ని కనుక పూజ పూజ చేసి తయారు చేసి విగ్రహాలు వాటికి కనుక పూజ చేసినట్లయితే వాళ్ళకున్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ లేదా ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ పోతాయి అని చెప్పారు. వాటినే పురస్కరించుకుని మన పూర్వీకులు వినాయక చవితి రోజు నుంచి తొమ్మిది రాత్రులు గణేశుణ్ణి పూజించాలి అని ఒక్కొక్క రోజు మనం ఇప్పటికీ చూస్తూ ఉంటాం.
మండపాలలో రోజుకి ఒక జంట చొప్పున కూర్చుని పూజలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంగా గణపతిని ఆరాధన చేసి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలైనటువంటి కోరికలు కూడా సిద్ధించి వాటి ద్వారా మనుష్యులందరూ కూడా బాగుండాలి అనేటటువంటి రూపంగా మట్టిని ఆశ్రయించారు. ఇంకో విశేషం, ఈ మట్టిలో మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం అని, ఓ మృత్తిక, మట్టికి ఎటువంటి శక్తి ఉంది అంటే సర్వ పాపాల్ని కూడా పోగొట్టేటటువంటి శక్తి ఉందిట. అందువల్లే వైదిక పద్ధతిలో చేసేటటువంటి ప్రాయశ్చిత్తాలలో మృత్తికా స్నానాలు అని చేస్తూ ఉంటారు. మట్టిని తీసుకుని శరీరంలో ఉన్నటువంటి శరీర భాగాలకి రాసి భగవంతుడికి ఆ ప్రార్థన చేసి ఏ జన్మల్లోనో మనం తెలుసో తెలియకో చేసినటువంటి పాపాల్ని ఈ మట్టి ద్వారా పోగొట్టండి అని. అందువల్ల మట్టి గణపతిని చేయడం చాలా విశిష్టతని సంతరించుకుంటూ ఉంటుంది.
తప్పకుండా గురువు గారు, ఇదే అంశానికి సంబంధించి మరికొన్ని మాట్లాడుకునే ముందు స్వల్ప విరామం తీసుకుందాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.